పాండు అలాగే శ్రీలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా చెంగయ్య వాళ్ళ ఇంటికి వచ్చి డ్యాన్సులు వేస్తూ గెంతులు వేస్తూ ఉంటారు. అది చూసి చెంగయ్య చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. రే ఆపండి, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారని ఈ ఇంట్లోనికి వచ్చారు అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అదేంటి మామగారు అలా అంటారు, గంగా గంగాధర్లకు కొత్తగా పెళ్ళయింది కదా, వాళ్ళ పెళ్లి సందడి ఈ ఇంట్లో అస్సలు కనిపించటం లేదు, అందుకే ఆ సందడి చేయడానికే మేము వచ్చాం మామగారు. వాళ్ళ పెళ్ళి మొదటి తంతు అయింది, ఇక రెండవ తంతు ఉంది కదా, ఫస్ట్ నైట్ జరగాలి, ఈ రోజే వాళ్ళిద్దరికీ కలిసి శోభనం మామగారు అని చెప్పి అంటుంది. అది వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగ అయితే తెల్ల చీర కట్టుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇక గంగ స్నానం చేసి రాగానే వెంటనే అక్కడ ఉన్న దేవమ్మ అయితే గంగకు దగ్గరుండి ధూపం వేస్తూ ఉంటుంది. అది చూసి చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా గంగకు దగ్గరుండి వసంత అలాగే దేవమ్మ వాళ్ళిద్దరూ కూడా సేవలు చేస్తూ తనని శోభనం పెళ్లి కూతురులా రెడీ చేస్తూ ఉంటారు. అది చూసి చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి గంగాధర్ వచ్చి గంగను చూసి అలా చూస్తూ వాళ్ళిద్దరూ అయితే సైగలు చేసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఛ ఏంటి గంగ ఒక్క ఐడియాతో వీళ్ళందరినీ మార్చేసింది, వీళ్ళందరూ కూడా మారిపోయారు, ఇప్పుడు ఎవ్వరూ కూడా నా మాట వినేలా లేరే అని చెప్పి చెంగయ్య అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ అయితే అక్కడ తన అందాన్ని విరగబోస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్ అయితే సూపర్గా ఉన్నావని చెప్పి అంటూ ఉంటాడు. అలా గంగాధర్ అయితే గంగ గంగని చూసి సరసలాడుతూ ఉంటాడు. అది చూసి చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న గంగ అయితే చాలా సంతోషిస్తుంది. If you like this video please subscribe our channel.